గంగను భరించాల్సిందిగా భగీరథుడు శివుణ్ణి కోరాడు. ఉరకలేస్తూ దివి నుంచి భూమికి పరవళ్లు తొక్కుతున్న గంగను శివుడు తన జటాజూటంలో బంధించాడు. అప్పుడు భగీరథుడు గంగను విడవాల్సిందిగా శివుణ్ణి కోరాడు. అలా పరమశివుడు జటాజూటం నుంచి పరవళ్లు తొక్కిన గంగమ్మ కైలాస పర్వతం మీదుగా ఈ భూమి మీద 7 పాయలుగా ప్రవహించింది. రామాయణంలో చెప్పిన ఆ పాయలు ఇప్పటికీ ఉన్నాయి. హ్లాదిని, పావని, నళిని అనే 3 పాయలు తూర్పు దిశకు ప్రవహించాయి. సీత, సుచక్షువు, సింధువు అనే మరో 3 పాయలు ఉత్తర దిశగా ప్రవహించాయి. 7వ పాయ గంగ. ఆ గంగ భగీరథుని వెంట ప్రవహించింది. అలా ప్రవహిస్తూ జుహ్ను అనే మహర్షి తపస్సు చేసుకుంటున్న ఆశ్రమాన్ని గంగమ్మ ముంచేసింది. ఆ కోపంతో గంగని జుహ్ను మహర్షి తనలో దాచేశాడు. దేవతలంతా ప్రార్థిస్తే జుహ్ను మహర్షి తన చెవుల నుంచి గంగను విడిచిపెట్టాడు. అందుకే గంగని జాహ్నవి అని కూడా అంటారు. అలా ప్రవహించిన గంగ సగరుడి కుమారులు అస్థికలై పడి ఉన్న పాతాళ ప్రాంతంలో ఒక పాయగా ప్రవహించింది. అలా పాతాళ గంగగా ప్రవహించింది. వినీ టాయ్స్ అమెజాన్లో కూడా లభ్యం.